మన జాతీయ హోంమంత్రి గారు AmitShah గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద విచ్చేశారు. ప్రతి ఒక్కరూ ఘనతాహ్వానంతో వాళ్ళకు ఘనంగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా ఎగురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా ఎగురు.
మాట్లాడు. ఇప్పుడు జాతీయ హోంమంత్రి AmitShah గారికి పరిటాల సునీతమ్మ గారు Dharmavaram పట్టుతో ఆయనకు సత్కరిస్తున్నారు. జిఎం శేఖర్ గారు బీజేపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కూడా పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు. టిసి వరుణ్ జనసేన పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు.
ఆహ్వానం పలుకుతున్నారా? ఏం చెప్పాలి?
నువ్వు చెప్పే. అట్లానే నవ్యాంధ్రప్రదేశ్ రథ సారథి చంద్రబాబు నాయుడు గారిని వేదిక పైన సత్కరించాల్సిందిగా Dharmavaram ఎన్డీఏ అభ్యర్థి సత్యకుమార్ గారిని,
చిలకం మధుసూదన్ రెడ్డి గారిని, టీడీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారిని ఆహ్వానిస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం. ఇప్పుడు కేంద్ర హోంమంత్రి AmitShah గారిని
మరియు చంద్రబాబు నాయుడు గారిని సత్కరించాల్సిందిగా కేంద్ర హోంమంత్రి AmitShah గారిని సత్కరించాల్సిందిగా పరిటాల శ్రీరామ్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకసారిగా అందరూ గట్టిగా చెప్తామా, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, AmitShah గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.